అందరికీ నమస్తేనండి. Welcome to Bharathamma Vantalu. ఈ వీడియోలో కొబ్బరి తాటి బెల్లంతో హల్వా చేసుకుందాము. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే కొబ్బరి హల్వా చేసుకుందాము. ఇలా చేస్తే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లోకి వేసి ఒకసారి మిక్సీ పట్టి ఒక కప్పు వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేయాలి. గిన్నెలోకి వైట్ క్లాత్ వేసి కొబ్బరి పేస్ట్ వేసి కొబ్బరి పాలన్నీ ఇలా గిన్నెలో పిండుకోవాలి. పిండుకున్న కొబ్బరి పేస్ట్ మిక్సీ జార్లోకి వేసి ఒక కప్పు వాటర్ వేసి మిక్సీ పట్టి కొబ్బరి పాలు తీసుకోవాలి. 2 సార్లు మిక్సీ పట్టి కొబ్బరి పాలు తీసుకోవాలి. తాటి బెల్లం ఒక కప్పు తీసుకున్నాను. కడాయిలో తాటి బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి బెల్లం కలుపుతూ కరిగించుకోవాలి. తాటి బెల్లం కరిగాక ఫిల్టర్ తీసుకొని గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే సపరేట్ అవుతాయండి. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో కొబ్బరి పాలు 2 కప్పులు పోసి కొన్ని పాలు మిగిల్చుకొని మిగిల్చుకున్న కొబ్బరి పాలు లేకి అరకప్పు బియ్యం పిండి వేసి గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకం కొబ్బరి పాలలో పోసి కలిపి ఇంతకుముందు కలుపుకున్న బియ్యం పిండి కొబ్బరి పాలు ఒకసారి కలిపి కడాయిలో పోసి కలుపుతూ ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి. స్వీట్ తొందరగా గట్టిపడుతుంది. ఓ స్పూన్ యాలకుల పొడి వేసి కలిపి మీరు ఈ స్టేజ్లో నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. కలుపుతూ ఉంటే కడాయికి సపరేట్ అవుతుందండి స్వీటు. ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసి బౌల్లోకి వేసుకోవాలి. చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మీరు చల్లగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, సైడ్లో ఇలా అంటే హల్వా సపరేట్ అవుతుంది. ఇలా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ప్లేట్లోకి బోర్లించుకొని తాటి బెల్లము పచ్చి కొబ్బరి పాలతో హల్వా రెడీనండి. బాదం పప్పుతో గార్నిష్ చేసుకొని కట్ చేసుకోవడమే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, హల్వా చాలా బాగుంటుంది. న్యాచురల్గా పచ్చి కొబ్బరి పాలు బెల్లంతో చేసాం కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతుంది. ఈ పచ్చి కొబ్బరి పాలతో హల్వా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి.